రాధిక.
రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని తయారు చేసే బాధ్యతను ఆయన భుజస్కంధాల భుజస్కంధాలపై పెట్టి
మొత్తం పెడతారా? రమేష్ అన్న ఇటు
ఆయనకు అప్పచెప్పడం జరిగింది. ఆయనే
హ్యాపీ పోతున్నారు.
రాసిన రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ నవంబర్లో
ఏం తీస్తాను అన్న?
కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఆ రాజ్యాంగాన్ని ఆమోదించి ఆమోదించిన తర్వాత దాన్ని ఆ రాజ్యాంగం చట్ట చట్టంగా మారి పంతొమ్మిది వందల యాభై నుంచి ఇరవై ఆరు జనవరి నాడు అప్పుడున్న టెంపరరీ పార్లమెంట్లో ఆమోదించి దేశానికి రాజ్యాంగం పెట్టింది. రాజ్యాంగం వచ్చిన తర్వాతనే ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన నలభై ఏళ్ళు వచ్చినా కూడా మొట్టమొదటిసారి ఎన్నికలు రాజ్యాంగం తయారు చేసిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో రాజ్యాంగం అమలు ద్వారా ఎన్నికలు రావడం జరిగింది. ఆ రోజు ఆయనే దాదాపు నాకు తెలిసి ఒక మూడు వేల మూడు వేల ప్రాంతాలు, అంటే దేశంలో ఉన్న నలుమూలలు అన్ని రకాల భాషలు, అన్ని రకాల కులాలు, అన్ని రకాల మతాలు అన్ని తిరిగి వాస్తవ పరిస్థితి తెలుసుకొని ఆ దినం రాజ్యాంగం తయారు చేసే టైంలో అందరికీ ఒక రకమైన భద్రత కాన్స్టిట్యూషన్ ద్వారా కల్పించడం జరిగింది. ఆ భద్రత ఎవరైతే కింది నిమ్న వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చట్టసభలో తీసుకుపోతే తప్పితే వాళ్ళ సమస్య.